హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ నేను మీకు బ్యాక్ పార్ట్లో డిజైన్ అనేది ఎలా కుట్టుకోవాలి అనేది చూపించబోతున్నానండి. ఈ డిజైను బాగుంటుంది, ఎవరైనా కుట్టుకోవాలనుకుంటే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. ఇక్కడ నేను లైనింగ్కి బకరం పీస్ని నెక్ అనేది కట్ చేసుకొని ఐరన్ చేశానండి. అది కూడా లైనింగ్ మీదనే ఐరన్ చేసుకొని ఇప్పుడు నెక్ చుట్టూ మెయిన్ పీస్ మీద పెట్టి నెక్ చుట్టూ ఇదిగోండి ఈ విధంగా కుట్టయితే వేస్తున్నాను. ఇలాగా నెక్ అనేది లోపలి వైపున కట్ చేసుకొని బకరం చుట్టూ ఒక పావు ఇంచు వెడల్పుంటే సరిపోతుందండి. మిగిలింది మొత్తం క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి రౌండు. అక్కడక్కడ చిన్న చిన్న ఘాట్లు అయితే ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు లైనింగ్ని రివర్స్ చేసుకొని లైనింగ్ మీద ఒక కుట్టు అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు లోపలి వైపుకి లైనింగ్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని చాలా దగ్గరగా అంటే నెక్కుకి చివరగా ఒక కుట్టు అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ మెయిన్ పీసు లైనింగ్ పీసు కదలకుండా లూజ్ కుట్టు అయితే వేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవాలి లూజ్ కుట్టు అనేది.
చుట్టూ ఎక్స్ట్రా ఉండే క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ నెక్ లాగానే ఈ బక్రం పీస్ని ఇంకొకటి అనేది కట్ చేసుకొని ఈ విధంగా లైనింగ్ మీద పెట్టుకొని చుట్టూ కుట్టు అనేది వేసుకోవాలి. రెండు వైపులా, అంటే లోపల వైపున బయట వైపున రెండు వైపులా కుట్టు అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఎందుకంటే మనం నెక్ డిజైన్ అనేది పెడుతున్నాం కాబట్టి ఇలా బక్రం పీసు నెక్ అంతా మళ్ళీ కట్ చేసుకొని ఈ విధంగా లైనింగ్ మీద పెట్టి కుట్టుకోవాలి. లోపల వైపు నుండే క్లాత్ అనేది రౌండ్ క్లాత్ మొత్తాన్ని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్లో ఉండే పీసు అలాగే మనం తెచ్చిన ఎక్స్ట్రా పీసు అంటే మ్యాచింగ్ ప్లే పీస్ని ఈ విధంగా అటు రెండించులు ఇటు రెండించులు ఉండేలాగా చూసుకొని మనకు అవసరమైనన్ని పీసులు అయితే కట్ చేసుకోవాలి. పింక్ are ఈ బ్లూ కలర్ని ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టేసుకొని షోల్డర్ దగ్గర ఒక అరించ్ వదిలిపెట్టేసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలాగా క్లాతులు అయితే మార్చి మార్చి వన్ బై వన్ ఈ విధంగా మ్యాచింగ్ అయితే పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఈ నెక్ కుట్టుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుందండి, కానీ నెక్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలాగే మనం ఇప్పుడు కట్ చేసుకున్న రౌండ్ మొత్తానికి కుట్టు అనేది వేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ డిజైన్ అనేది అర్థమవుతుంది.
మధ్యలోకి మాత్రం ఇటు సగము అటు సగము పెట్టి కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత చుట్టూ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ పీసులు అటు ఇటు కదలకుండా పైన ఒక కుట్టు అయితే ఈ విధంగా రెండు వైపులా వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉండే క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు నెక్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇలా రివర్స్ చేసుకొని కట్ చేసుకున్నారంటే మనం కట్ చేసిన నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ మధ్యలో అనేది ఒక బటన్ అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు మ్యాచింగ్ క్లాత్ తీసుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి.
హడావడి చేయకుండా తిని చేసి వెళ్ళాలి.
ఇలా క్రాస్ పీసెస్ కట్ చేసుకోవాలి.
లెటరా లెటర్ని వెంటనే ఇచ్చి ఇంటికి వెళ్ళాలి.
ఈ క్రాస్ పీసెస్ అన్నీ కట్ చేసుకొని జాయింట్ వేసుకోవాలి.
కూడి సాయం చేయి. You're welcome.
ఎవరో కావాలని చేశారు రైడర్. నేను వెళ్ళి మేయర్ గుడ్వికి కేక్ గురించి చెప్తాను. రాకీ, నువ్వు పంచర్ రైడర్ని తెరిచి పెడతావా? ఇప్పుడే చేస్తాను. ఈ దీన్ని నేను రెడీ చేస్తాను. విషయం ఏంటి స్కై? నాకు చాలా ఫ్రెండ్షిప్ కార్డ్స్ కాస్త వెయిట్ చేయాలి స్కై.
ఇప్పుడు మనం తీసుకున్న క్రాస్ పీస్ని ఇలా పైపింగ్ కోసం ఇదిగోండి, అంటే నాడాలాగా తిప్పుకోవడం కోసం ఇలాగా ఒక పావించు వెడల్పు పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని క్లాత్ అనేది రివర్స్ తిప్పుకున్నామంటే మనకి పైపింగ్ అనేది కొంచెం లావుగా వస్తుంది. లావుగా ఉండడం కోసమే నేను ఈ విధంగా కుట్టు అయితే వేస్తున్నాను. రివర్స్ తిప్పుకోవాలి. తిప్పుకున్నప్పుడే మనకి ఒక నాడాలాగా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా రివర్స్ అయితే తిప్పుకోవాలి. క్రాస్గా కట్ చేసుకొని ఇలా తిప్పడం వల్ల మనకి నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకొని లెఫ్ట్ సైడ్ అనేది నెక్ అయితే పూర్తిగా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి మనం కుట్టిన డిజైన్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని పై వైపున ఒక కుట్టు అయితే వేసుకోవాలి కదలకుండా ఉండడం కోసం. ఈ షోల్డర్ దగ్గర పెట్టేటప్పుడు కొంచెం క్లాత్ అయితే ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. నెక్ మొత్తానికి ఎంతవరకు వస్తుందని చెప్పి నేను ఇలా ముందుగా కొలత అయితే తీసాను. ఇదిగోండి, ఈ విధంగా నెక్కి అయితే కుట్టుకోవాలి.
ఫ్రెండ్షిప్ డేని పూర్తి చేయడానికి మళ్ళీ కొత్త కొత్త
రెండు సైడ్లు ఇదే విధంగా కుట్టు వేసుకోవాలి.
షోల్డర్స్ జాయింట్ చేసి నెక్ అయితే పైన డిజైన్ అయితే కుట్టు వేస్తున్నాను. ఎందుకంటే షోల్డర్ మీద మనకి జాయింట్ అనేది కనిపించకుండా నీట్గా ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా ముందుగానే షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకొని ఈ నెక్నైతే ఈ విధంగా కుడుతున్నాను. ఇలా నెక్ మొత్తాన్ని కుట్టుకున్న తర్వాత చూడండి, షోల్డర్ మీద మీకు జాయింట్ అనేది లేకుండా నీట్గా ఎలా వచ్చిందో. ఇప్పుడు మనము తిప్పి కుట్టుకున్న ఈ క్లాత్ని ఇదిగోండి ఇలా చివరిగా కుట్టు అయితే వేసుకోవాలి. ఈ డిజైన్కి రెండు వైపులా అటు ఇటు ఇదే విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. అంటే పీసులు అనేది కనిపించకుండా ఇలా కుట్టు వేసుకుంటుంటే నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఫైనల్గా ఇలా ఉంది చూడండి నెక్ అనేది. బ్లౌజ్ మొత్తం కుట్టడం అయితే నేను మీకు చూపించలేదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ డిజైన్ ఒక్కటే చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్యాక్ సైడ్ ఈ విధంగా థ్రెడ్స్ కూడా పెట్టేశానండి. ఓకేనా ఫ్రెండ్స్, మధ్యలో ఒక బటన్ పెట్టామంటే సరిపోతుంది. వీటన్నిటికీ ఒక్కొక్క పూస కుట్టుకోవాలి. Thank you for watching.